జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సిర్పూర్ విద్యార్థులు ప్రదర్శించే నాటిక తనదాకా వస్తే ఇప్పుడు మీరు చూడబోతున్నారు. సంపాదించాలి, బాగా సంపాదించాలి. అవును, మా కుటుంబం అంతా సుఖంగా ఉండేటట్లు ఎక్కువ డబ్బులు సంపాదించాలి. నా ఒక్కగానొక్క కొడుకు కోసం ఏమన్నా చేస్తా, కానీ డబ్బులు మాత్రం పోగేస్తా. తొందరగా ఎదగాలంటే ఎంత దారైనా పర్వాలేదు, కానీ ఎట్లా, ఏం చేయాలి?
ఏంట్రా రాజు, అంత పరిచయంగా ఉన్నావు?
ఏం లేదా భాస్కర్, తొందరగా ఎదగాలంటే ఎట్లా అని ఆలోచిస్తున్నా. ఇంతలో నువ్వు కలిసినావు. అవును, ఈ మధ్య జల్సాలా తిరుగుతున్నావట, ఖర్చు బాగా పెడుతున్నావట, ఇన్ని డబ్బులు నీకు ఎక్కడి నుండి వస్తున్నాయిరా?
అరే, ఇది సీక్రెట్ రా, దగ్గరికి రా. నిన్ను ఒక చోటుకు తీసుకుపోతా, ఆయన చెప్పినట్టు చేస్తే చాలు, డబ్బులే డబ్బులు.
అట్లనా? సరేనా.
ఇదిగో ఈయన ఫిట్టర్ జాన్బాయ్, వీడు మా ఫ్రెండ్ రాజు. చాలా కష్టంలో ఉన్నాడు. నా డబ్బులు కావాలంట. నాకు దారి చూపించినట్టు వీడికో దారి చూపించు.
సరే ఓ రాజుభాయ్, నా దగ్గర ఈ పొడి ఉంది. ఇది తీసుకొని పేరున్న స్కూల్ దగ్గరకు వెళ్ళి అక్కడ చదువుతున్న పిల్లలకు అందజేయి, అంతే.
కొంపదీసి ఇది డ్రగ్స్ కాదు కదా?
అవును, ఇవి డ్రగ్సే.
అయ్యో, తప్పు కదా, చిన్నపిల్లలకు ఇది ఇవ్వడం నేరం కదా.
చూడు రాజు, తప్పు ఒప్పు అంటే డబ్బులు ఎలా సంపాదిస్తావు? నా మాట విని ఈ పనికి ఒప్పుకో.
అంతే అంటావా? సరే ఇవ్వు.
జాగ్రత్త, ఎవరు లేని సమయంలో స్కూల్ పిల్లల దగ్గరకు పిలుచుకొని ఒక ఇద్దరికి ఇవ్వు. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కు ఇచ్చుకుంటారు. ముందు 2 రోజులు ఫ్రీగా ఇవ్వు, ఆ తర్వాత డబ్బులు తీసుకో. ఈ పని చేసినందుకు 1000 రూపాయలు నేను ఇస్తా.
సరే. ఇదిగో పిల్లలు, మీ తండ్రి ఈ పొడి తీసుకో.
ఏవండి, ఏవండి, చాలా రోజుల నుండి అడగాలనుకుంటున్నా, మీరు ఇన్ని పైసలు ఎలా సంపాదిస్తున్నారు?
చూడు, నీకు అవన్నీ అవసరం లేదు. మీకోసం ఏదో చేస్తున్నా. ఇంట్లోకి వస్తువులు తెస్తున్నానా లేదా? అవును, ఇంతకీ మన బాబెక్కడే?
సరే, నాకెందుకు కానీ మీకు కొన్ని రోజుల నుండి ఒక మాట చెప్దామనుకున్నా, కానీ మర్చిపోతున్నా.
ఏమిటే అది?
మన బాబు మహేష్ తన 9వ తరగతి ఫ్రెండ్స్తో పాటు ఎవరో పెద్ద పెద్ద వారితో తిరుగుతున్నాడంట. సరిగా చదవటం లేదు. ఎప్పుడు చూసినా రూమ్లోనే తలుపు పెట్టుకొని ఉంటున్నాడు. ఎవరితోనూ మాట్లాడడం లేదు. పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు. ఇంట్లో నుండి డబ్బులు ఎత్తుకపోయినట్లు అనిపిస్తుందండి.
అట్లనా? వాడెక్కడే?
స్కూల్కి వెళ్ళాడు, కానీ స్కూల్కి రావడం లేదని వాళ్ళ టీచర్ మొన్న ఫోన్ చేసి చెప్పింది.
సరే, నేను వెళ్ళి చూసొస్తా. అయ్యో, వాడు మా బాబు మహేష్. అయినా వాడితో ఆ ముగ్గురు పెద్ద పిల్లలు ఎవరబ్బా? అయినా వాళ్ళ సందులో ఏం చేస్తున్నారబ్బా?
అరే మామ, మస్తుగున్నది, మస్తుగున్నది, ఇంకా ఇవ్వరా?
చల్, ఇంకెక్కువ పైసలు తేపోరా పో.
అరే, మొన్ననే ఇంట్లో దొంగతనం చేసి 1000 రూపాయలు తెచ్చినా కదరా.
అవి ఎప్పుడో అయిపోయినాయి. నీకు డ్రగ్స్ కావాలంటే ఇంకా 2000 రూపాయలు తేపో.
అరే, మా నాన్నకు తెలిస్తే కొడతాడ్రా.
నీ డ్రగ్స్ మాకు అమ్ముతున్నది లేరా?
అయ్యో, అదిగో మా నాన్న ఇటే వస్తున్నారు, పారిపోదాం రండిరా.
అయ్యో, ఎంత పనైంది! నా కొడుకు నేనే పాడు చేసుకుంటున్నా. నాకు తగిన శాస్తే జరిగింది. ఇక ముందు డ్రగ్స్ అమ్మను, ఎవ్వరిని అమ్మనివ్వను. నా కొడుకుని బాగు చేసుకోవాలి. వస్తా.